పబ్లిక్ అందరికీ శనార్థులు. నేను మీ లచ్చక్కను. ఎట్లున్నారు? మంచిగున్నారా? నేనైతే మస్తున్నా. ఇయాల్టి బరాబర్ ముచ్చట్లకు స్వాగతం. ముందుగా హెడ్లైన్స్ చూసుకొని తర్వాత వార్తలకు పోదాం. పాఠాలు చెప్తున్నా చంద్రాల సారు, మంచిగా ఇనాలే పిల్లలు. కల్తీ కళ్ళు తాగిర్రు, పానాలు పోగొట్టుకున్నారు. పోలీస్ స్టేషన్ల కోడి పంచాయతీ కేసు కట్టాలే ఎమ్మటే. సైకిల్ దొక్కుతున్న పవన్ అన్న, గీ పిల్లాని ఐడియాకి ఫిదా కావాల్సిందే అన్నా. ఓర్ని ముఖ్యమంత్రి అసెంబ్లీలో మాట్లాడే ఇన్నాం గాని బల్లే పాఠాలు చెప్పుడు ఎప్పుడన్నా ఇన్నారల్లా? ఆ ముఖ్యమంత్రికి గంత తీరిక ఎక్కడుంటదంటారా? ఇగో ఇప్పుడు గీ వీడియో చూస్తే గట్ల అనరు. అవు మళ్ళా బరాబర్ ముఖ్యమంత్రి బల్లె పాఠాలు చెప్తున్నాడు, నమ్మతలేరు కదా, ఇనురు మీరు కూడా.
ఒరి ముఖ్యమంత్రి సారు అది అసెంబ్లీ అనుకుంటుండా లేకపోతే స్కూల్ అనుకుంటుండా? పాఠాలు ఎంత ముద్దుగా చెప్తుండు చూడు రీ పిల్లగాళ్లకు. అగో నేను చెప్పింది మళ్ళీ మీరు వినాలే, అడిగినప్పుడు చెప్పాలి అనుకుంటా mega P T M two point O కార్యక్రమం పెట్టిరు కదా, అగో గట్లనే
మొదటి టాపిక్, ఎవరన్నా హోంవర్క్ చేసుకొని వచ్చారా? చదువుకున్నారా? చదువుకున్నారా ఈ సబ్జెక్టు? అయితే నేను బ్రీఫ్గా చెప్తాను. చెప్పిన తర్వాత మీరు ఏదైనా అడిగితే సమాధానం కూడా చెప్పాలి. చెప్తారు కదా? ఓకే.
సత్యసాయి జిల్లా కొత్త చెరువు జెడ్పీ పాఠశాలకు వచ్చి పిల్లలందరికీ సైన్స్, సోషల్ ఈ రెండు సబ్జెక్టులు బోధించిండు ముఖ్యమంత్రి సారు. అగో ముఖ్యమంత్రి సారు చెప్తుంటే లోకేష్ సారు కూడా ఎంత ముద్దుగా ఇంటుండు చూడు రీ పిల్లలతో పాటు. ఆ రెడీ, సబ్జెక్ట్ స్టార్ట్.
మొదటి సబ్జెక్ట్ వచ్చి మనకు వనరులు. వనరుల గురించి మనకు ఒక చిన్న కథ. మోనా, రాజు తమ ఇంటిని శుభ్రపరుస్తూ వాళ్ళ తల్లితో గడుపుతూ ఉంటారు. అప్పుడు ఈ బట్టలు, పాత్రలు, ఆహార ధాన్యాలు, దువ్వెనలు, తేనె సీసా, పుస్తకాలు చూడండి, వీటిలో ప్రతి ఒక్క దానికి ఉపయోగం ఉంటుంది అనింది. ఎవరు? మోనా చెప్పింది. అందుకే అవి ముఖ్యమైనవి, ఇవి అన్ని కూడా వనరులు అని ఎవరు చెప్పారు?
అది అయిన తర్వాత వనరులు అంటే ఏంటి అని రాజు వాళ్ళ అమ్మని అడిగాడు. అడిగినప్పుడు అమ్మ వాళ్ళ అమ్మ చెప్పింది ఏం చెప్పిందంటే, మన అవసరాలు సంతృప్తి పరచడానికి ఉపయోగపడేది ఏదైనా సరే. మీ పాఠశాల అయిపోయింది, ఇంటికి పోవాలి. దేంట్లో పోతారు మీరు? బస్సులో పోతారు. దాన్ని ఏమంటాం? వనరులు అంటాం. బస్సు, కూరగాయలు, పాఠ్య పుస్తకం, ఇవన్నీ కూడా వనరులు. ఇవన్నీ కూడా తయారు చేసినప్పుడు నేరుగా కానీ వస్తువులతో తయారు చేస్తారు. అవునా కాదని అడుగుతున్నా మిమ్మల్ని. ఇది రావడానికి తయారు చేసే అన్నీ కూడా వనరులే, అవునా కాదా? కాబట్టి ఏదైనా ఒక వస్తువు వనరుగా వనరులుగా ఏ విధంగా మారుతుంది అని రాజుకు అనుమానం వస్తుంది. రాజుకు అనుమానం వస్తే వాటికి విలువ ఉన్నప్పుడే వస్తువులు వనరులుగా మారుతాయి. ఉపయోగం ఉన్నప్పుడే వనరులు అనుకుంటాం. ఉపయోగం లేకపోతే మనం అది వనరులుగా పరిగణించాం, అవునా కాదా?
సోషల్లో అండ్ సైన్స్లో వనరులు అంటే ఏంటి? ఇగో దీనికి మంచిగా పిల్లలకు అర్థమయ్యే విధంగా ఒక రాజు తర్వాత మోనా వీళ్ళిద్దరు కథ తీసుకొని వనరులను అంటే ఏంటి ఏంటి బస్సు, నీళ్లు, పుస్తకం, విద్యుత్తు ఇవన్నీ వనరులు అంటారు. పిల్లలు కూడా మంచిగా ముద్దుగింటున్నారు సారు పాఠాలు చెప్తుంటే. కొత్త టీచర్ వచ్చింది అనుకుంటున్నట్టు భలే టీచర్ చెప్పినట్టే పుస్తకం పట్టుకొని మరీ చెప్తున్నాడు. పిల్లలతోనేమో విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబు, ఇక సారేమో చంద్రబాబు ముఖ్యమంత్రి. భలే ఉంది పోర్రి. గట్లనే బళ్ళు అట్లనే పాఠాలు మంచిగా చెప్పాలని చెప్పేసి అధికారులకు టీచర్లకు కూడా పాఠాలు చెప్పుర్రి సార్లు అనవట్టిరు ఈ ముచ్చటెరికైన పబ్లిక్.
కళ్ళు దాగి కళ్ళు దాగి కలుసుకుందామా మనం కలుసుకుందామా. ఇక్కడే సోపతులన్నీ తాగుట్లనే కలుస్తాయి. మన తెలంగాణ అయితే తాగుబోతుల రాష్ట్రంగా కూడా పేరొందింది. మరి తాగుడేమన్నా సక్కదనం ఉందా అంటే ఇగో గీ కూకట్పల్లిలా కళ్ళు కంపౌండ్ కాడికి పోతే తెలుస్తుంది. మీరేం పోతారు కానీ మేమే చూపిస్తాం చూడురి.
తెలంగాణ రాష్ట్రం అంతా తాగుడు ఊగుడే అయిపోయింది. తెలంగాణలో తాగుబోతులల్లో నెంబర్ వన్ అయింది మన రాష్ట్రం. ఇగో గట్లనే మందు, బీర్లు, బ్రాండీలే కాకుండా కళ్ళు కూడా ఇప్పుడు గట్లనే అయింది. ఏర్లై పారుతుంది, పొద్దు లేదు మాపు లేదు, ఇరవై నాలుగు గంటలు కళ్ళు కంపౌండ్లోనే ఉంటున్నారు పబ్లిక్. మరి కళ్ళు తాగితే కళ్ళు ఏమన్నా నిజమైన కళ్ళు అంటే అది కూడా మందుల కళ్ళు అమ్మి పాడవుతున్నారు అమ్మేటోళ్ళు.
ఇక ఆ కళ్ళుల తీరొక్క జీవరాశి ఉంటుంది. బల్లులు, కప్పలు, తేళ్ళు, పాములు ఇట్లా ఇవన్నీ కళ్ళుల్నే మంచిగా ఈత కొట్టుకుంటుంటుంటాయి. వీళ్ళేమో వీళ్ళ మత్తులై ఉండి వీళ్ళే కళ్ళు తాగుతూ ఉంటారు. ఇగో అట్లనే తెలంగాణలో కూకట్పల్లి ఉంది కదా, ఆడ బిగ్గర కళ్ళు అయితే అందరూ దవాఖానలో షరీక్ అయ్యారు. ఎందుకంటారా, అది కల్తీ కళ్ళు. అగో దవాఖానలో షరీక్ అవుడే కాదు, ముగ్గురు నలుగురు పానాలు కూడా పోయినాయి. మిగతా అవస్థ పాలైతే కొత్తగా ఎక్కిన బీజేపీ అధ్యక్షుడు ఉన్నాడుగా, అగో ఆడికి పోయి పరామర్శిస్తాను పోయిండు, చెప్పుకొత్తుండు ఇనుర్రి.
నిమ్స్ హాస్పిటల్లో మొన్న ఆరో తారీఖు నాడు జరిగినటువంటి ఒక మూడు డిఫరెంట్ టాడీ అవుట్లెట్స్లో తాగిన వాళ్లకు పాయిజనింగ్ అయ్యి అది అడల్టరేటెడ్ టాడీ అని చెప్పి అక్కడ ఉన్నటువంటి ఒక సమాచారం ప్రకారము అక్కడ వ్యక్తిని ఎవరైతే వెళ్ళారో అక్కడికి వాళ్ళు తాగిన తర్వాత అనధికారికంగా తెలిసింది ఆరుగురు చనిపోవడం జరిగింది. ఈరోజు నిమ్స్ హాస్పిటల్లో దాదాపు ముప్పై ఒక మంది ఇక్కడ అడ్మిట్ అయి ఉన్నారు. అందులో కొంతమంది ఐసీయూలో ఉన్నారు. ఏడుగురికి కిడ్నీ ఫెయిల్ అయినాయి. లోపల వాళ్ళ పరిస్థితి చూస్తూ ఉంటే చాలా బాధగా కనిపిస్తుంది. కళ్ళులో మామూలు కళ్ళు చెట్ల మీద తీసుకుంటేనో అది పెద్ద పాయిజనస్ కాదు, అడల్టరేటెడ్ అయితేనే ప్రావిజన్స్ చెప్పేసి కూడా డాక్టర్స్ చెప్తా ఉన్నారు. దీంట్లో కలిపింది మందు అంటే ఎన్డిపిఎస్ కింద వచ్చేటటువంటి ఒక psychotropic substance, controlled substance, diazepam, alprazolam, chlorophyll లాంటి ఒక ఏవైతే డ్రగ్స్ ఉంటాయో దాన్ని కలిపి అక్కడ సప్లై చేయడం జరిగిందని స్పష్టంగా అర్థమవుతుంది. మరి అనేక ప్రాంతాలు జరిగినాయి, కొన్ని బయటకు వస్తున్నాయి, కొన్ని బయటికి రావట్లేదు. కాబట్టి నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాను, కల్తీ మందు కలిపేటటువంటి ఒక ఏవైతే దుకాణాలు ఉంటాయో దాన్ని వెంటనే మూసివేయాలి.
గదన్నట్టు సుమా సూత్తురు కదా, మందుకళ్ళు లాగకుర్రి, పానాలు పోగొట్టుకోకుర్రి, దవాఖానలలో షరీక కాకుర్రి. ఒక రోజు రెండు రోజులు తాగపోతే ఏం కాదు, మొత్తమే తాగకపోతే ఇంకా మంచిది.
చదువుకున్నోళ్ళకంటే ఎక్కువ చట్టం గురించి తెలిసినట్టుంది గీ అమ్మకి. ఇయాల రేపు చదువుకున్నోళ్ళే చట్ట వ్యతిరేక పనులు చేస్తుంటే గీ అమ్మ మాత్రం చట్టాన్ని వాడుతూ చట్టానికి నిందితుల్ని అప్పగిస్తూ చట్టపరమైన చర్యలు తీసుకోవాలంటుంది. మరి గంతగనం ఎందుకు కోపం వచ్చిందో, ఎవరి మీద కేసు పెట్టిందో సూడురి ఓ పారి.
చట్టం ఎవరికి చుట్టం కాదు, చట్టం తన పని తను చేసుకుంటూ పోతుంది. చట్టానికి అందరూ సమానమే, ఎవరు అతిథులు కాదు. ఆగో గీ ముచ్చట్లు బాగా ఇన్నట్టుంది గీ అమ్మ. గడ్డం కాడ కోడి ఉందట, పక్కింటోళ్ళు తీసి కట్టెతో కొడితే పాపం కోడి కాళ్ళని ఇరిగితే అమ్మ నా కోడి కాళ్ళు ఇరగొడతారు, మిమ్మల్ని అస్సలకే వదిలిపెట్టా అని చెప్పేసి చక్కగా పోలీస్ స్టేషన్కి వచ్చింది. ఇక పోలీసు వాళ్ళకి ఏమేమి జరిగింది, ఎట్టెట్లయింది పురాగా వివరించి చెప్తుంది ఇనుర్రి మీరు కూడా.
దొడ్డి వాళ్ళ మా ఇల్లు ఇగో ఇట్లా ఫెన్సింగ్ వాటి పడిలు వాతుకున్నాం. అసలు ఆ దొడ్డి ఇవతల మా ఇల్లు బర్రెలు కట్టేస్తారు. ఆ గడ్డి బర్రె కాడిపోయి గడ్డి ఏ బర్రె గడ్డి వేస్తే గడ్డిగా ఉంటుంది. ఆ వస్తుంది కట్టి తీసుకొని గ్యాస్ అట్నే కూలబడ్డది కోడి. ఉంటేనే మేము చూడకుంటే ఏమో మరి ఏమో కొట్టిండో ఆ చూడండి వాడిని మేము ఎట్లా అంటాం, పండ్లతోటి మేము ఇద్దరం ఆడనే ఉన్నాం, వీళ్ళు ముసలి వాళ్ళం, మేము చూస్తుంటేనే వీడికే పోలీస్ స్టేషన్ ఏం చేస్తారంటే ఏం చేస్తారు, నవ్వు వస్తుంది కదా ఈ సార్లకు. ఏ మా పరిస్థితి ఏమో ఇట్లుంది, వాళ్ళకు నవ్వు వస్తుంది. ఎందుకు కొట్టిండు కోడిని, ఏమిటి కొట్టిండు కోడిని? కోళ్ళు ఉండవు ఆ ఊరు అన్నప్పుడు మరి పసలన్నా చేను తింటే ఆడ కట్టేస్తారు, ఆ తిన్న పాయమాలు కట్టించుకుంటారు. మరి ఈ కోడికి కూడా మరి ఆ పాయమాలు కట్టించుకోక ఇరగొట్టిండుగా. దండగా నాకు దండు వద్దే వద్దు, వాడు దానికి ఒక శిక్ష ఎందుకు కొట్టిండు, ఏమిటి కొట్టిండు, మళ్ళీ ఈ తాప కోళ్ళ పేరు పోకుండా మా జోలికి రాకుండా కేసే పెట్టాలి. దండగెందుకు నాకు ఆ దండగా దలగవాడ, ఆ దండగా నాశనం అయిపోడు, ఆ దండగా ముద నష్టం కానీ ఎందుకు మాకు ఆ దండగా.
అవు కాదన్నట్టు నా కోడి కాళ్ళు ఇరగొట్టినోని మీద చట్టపరమైన చర్యలు తీసుకోవాల్సిందే, కేసు కట్టాల్సిందే, అని లోపల వేయాల్సిందే, ఇడిచిపెట్టే సవాలే లేదు. అడు ఎట్లని నా కోడి కాళ్ళు ఇరగొడతాడు కాబట్టి దాన్ని చట్టపరమైన చర్యలు తీసుకొని వెంటనే నాకు న్యాయం చేయాలని చెప్పేసి పోలీస్ స్టేషన్ ముంగటికెళ్ళి కదులుతలేదు. పోలీసు వాళ్ళు ఉండి తెలిసో తెలియకో తాకిందేమమ్మా, మరి నీకు ఇంత దండగ ఇప్పిస్తామంటే దండగా నాకెందుకు, నా కోడి కాళ్ళు ఇరగొట్టినోని మీద చట్టపరమైన చర్యలు తీసుకోవాల్సిందే, ఈ సెటిల్మెంట్లు అన్నీ మీరు వేరే దగ్గర చేయరు, ఈ సెటిల్మెంట్లు నా దగ్గర నడవాయి అని చెప్పేసి గట్టిగానే పట్టు పట్టిందుల్లా. ఇంతకీ గీ ముచ్చటేడైందంటారా? నల్గొండ జిల్లా నకిరేకల్ కాడ అయ్యింది, గొల్లెగూడెంలా. ఈమె పేరు గంగమ్మ అట. గంగమ్మ గట్టిదే ఉన్నది పోన్రి. ఈ రోజులలో చిన్నవాటికి పెద్దవాటికి కోపాలు వచ్చి వాళ్ళని వీళ్ళని కొట్టుడు, వీళ్ళని వాళ్ళ కొట్టుకున్నాడు కాకుండా మనకంటూ చట్టం ఉన్నది, రాజ్యాంగం ఉన్నది, దాని ప్రకారంగా శిక్షలు వేస్తే ఎవరికేం కాదని చెప్పేసి చక్కగా చట్టాన్ని వచ్చి అప్రోచ్ అయింది చూడు గీ వయసులో కూడా. యోగి గంగమ్మను చూసి గది నేర్చుకోవాలి మనము. ఇక చూడాలి మరి పోలీసు వాళ్ళు గంగమ్మ మాటిని వాని మీద చట్టపరమైన చర్యలు తీసుకుంటారో లేకపోతే సముదాయించి పంపుతారో.
చిన్న లీడర్ అయి ఉంటేనే బంగ్లాలు కార్లు ఉంటాయి కదా, చుట్టూ వందలాది మంది మనుషులు ఉంటారు. లీడర్లు అయితే గాని గీడ చిన్న సీఎం అయ్యి సైకిల్ దొక్కుతున్నాడు. అవు మళ్ళా
అగ్గో పవన్ కళ్యాణ్ సారు, అరే ఆంధ్రాకు చిన్న సీఎం అయి ఉండి సైకిల్ దొక్కుతుండేందా అని ఆగమాగమయ్యారు. పురాగా చెప్తినూరి. ఈ సైకిల్ తయారు చేసింది ఒక అబ్బాయి అట. ఆ అబ్బాయి పేరు సిద్ధు. ఈయన ఇంటర్ చదువుతుండట. అయితే మంగళగిరి నుంచి విజయనగరం పోవాలంటే మూడు కిలోమీటర్లు దాదాపు దూరం ఉందంట. అయితే ఇక పోవాలంటే కాలినడక, లేదు బస్సు బండికో పోతే అరవై రూపాయలు ఖర్చు వస్తట్టుంది. ఇక ఎక్కడ చేసి పైసలు సంపాదించాలని చెప్పేసి చిన్న ఉపాయం కట్టిండు. మూలకు పడ్డ పాత సైకిల్ని తీసి ఇక దాన్ని ఎలక్ట్రిక్ సైకిల్ లెక్క తయారు చేసిండు. ముప్పై ఐదు వేలు ఖర్చు అయిందట. ఎనభై కిలోమీటర్ల దాకా నడుతుందట ఫుల్ ఛార్జింగ్ పెడితే. యాభై కిలోమీటర్ల స్పీడు, నూట యాభై కేజీలు వేసినా కానీ అట్టనే ఉరుకుతుందట.
మా గ్రామం నుంచి జీసీఎస్ఆర్ కాలేజ్కి వెళ్ళడానికి దాదాపు పదిహేడు కిలోమీటర్లు ప్రయాణించవలసి వచ్చేది. ఈ పదిహేడు కిలోమీటర్లలో కూడా దాదాపు మూడు కిలోమీటర్ల వరకు కాలినడకన నడిచి మిగిలిందంతా ఆటో are బస్సుతో వెళ్ళవలసి వచ్చేది. సో ఇలా వెళ్ళే సమయంలో నాకు రోజుకు దాదాపు అరవై రూపాయల వరకు ఛార్జీలకైతే ఖర్చు అయ్యేది. ఇంత ఖర్చు పెట్టుకొని వెళ్ళినా కూడా సమయానికి క్లాసులకు కూడా అందేవాడిని కాదు. సో నేను నాకున్న పరిజ్ఞానంతో నాకు వచ్చిన ప్రాబ్లమ్ని నేనే సాల్వ్ చేసుకోవడం జరిగింది. సో కేవలం థర్టీ ఫైవ్ థౌజండ్తోనే ఒక ఎలక్ట్రిక్ సైకిల్ అయితే తయారు చేయడం అయితే జరిగింది. ఇది నా పాత సైకిల్. ఈ పాత సైకిల్ని కేవలం ముప్పై ఐదు వేల రూపాయల్లోనే ఒక ఎలక్ట్రిక్ సైకిల్గా మార్చడం అయితే జరిగింది. అండ్ దీనికి కావాల్సిన ఎక్స్పీరియన్స్ కూడా నాకు సిక్స్త్ టు టెన్త్ చదివేటప్పుడు వివిధ రకాల మండల, జిల్లా, రాష్ట్ర స్థాయి సైన్స్ ఎగ్జిబిషన్స్లో పార్టిసిపేట్ చేసి, అటల్ టింకరింగ్ ల్యాబ్స్ వర్క్షాప్స్లో పార్టిసిపేట్ చేసి అక్కడ నాలెడ్జ్ గెయిన్ చేసుకోవడం అయితే జరిగింది సార్. సో అక్కడ గెయిన్ చేసుకున్న నాలెడ్జ్తో ఈ ఎలక్ట్రిక్ వెహికల్ అయితే తయారు చేయడం జరిగింది సార్. ఓన్లీ నాకు చేయడమే కాకుండా ఎవరు నాకు కాంటాక్ట్ అయినా వాళ్ళకు కూడా తయారు చేసి ఇవ్వగలను సార్. సో ఈ సైకిల్ని మన పవన్ కళ్యాణ్ గారు ట్విట్టర్లో చూసి నన్ను ఇక్కడ ఆహ్వానించడం అయితే జరిగింది.
ఇక గీ ముచ్చట కాగానే అరే అరే అబ్బాయిని విలువురి గింత తెలివి ఉన్నది, గింత నాలెడ్జ్ ఉన్నది, పిలిపించుకొని మనం ఎంకరేజ్ చేయాలని చెప్పేసి ఆయన కార్యాలయానికి పిలుచుకొని సైకిల్ చేసే ఇట్లా ఓ రౌండ్ వేసి మంచిగా ఉన్నదా, మంచిగా తయారు చేసిండా అని ఓ రౌండ్ వేసి లక్ష రూపాయలు చెక్ ఇచ్చి ఇసొంటి మంచి పనులు చేయాలి బిడ్డ అని చెప్పేసి దీవించిండు అన్నట్టు మన పవన్ కళ్యాణ్ సారు. ముద్దుకున్నదిగా తమ్ముని ఐడియా, మీకు కూడా ఎవరికన్నా కావాలంటే తయారు చేసి ఇస్తాడట. కానీ గీ ఏజిల్ని గింత మంచి ఉపాయం కట్టినందుకు గీ తమ్ముని తారీఫ్ చేయాల్సిందే పోర్రి.
ఇగో గివన్నట్టు మీకోసం తీసుకొచ్చిన barabar muchatlu. రేపొచ్చే బరాబర్ ముచ్చట్లలో మళ్ళా కలుద్దాం. అప్పటిదాకా చూస్తూనే ఉండరి BRK news. తెలుగోడి సత్తా మళ్ళా రేపత్తా.